శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. జై సంతోషి మాతా. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. ఈ 2024 జూలై 23వ తేదీ మంగళవారం రోజున మేషరాశి జాతకులకు రేపటి ఫలితాలు ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయి, అలాగే ఈ రాశి వారు రేపటి రోజున ఎటువంటి పరిహారం చేసుకోవాలి అనే పూర్తి విషయాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి దాకా చూడండి, అప్పుడే మీకు పూర్తి వివరాలు తెలుస్తాయి. కొత్తగా మీరు మన ఛానల్ను చూస్తే ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీ నుంచి మేము కోరుకునేవి లైక్ ఇంకా సబ్స్క్రైబ్ మాత్రమే. ఇక వివరాల్లోకి వస్తే మేషరాశి రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. ఈ రాశికి అధిపతి అంగారకుడు. రేపటి రోజున ఈ రాశి ఫలితాలను చూసినట్లయితే గనుక మీరు చేసేటటువంటి పనులలో అనుకూల శుభయోగాలే కనపడుతూ ఉన్నాయి. ఆటంకం ఏమీ ఉండదు. అయితే మీ ప్రయత్నాలు కొంచెం నెమ్మదిస్తాయని చెప్పుకోవచ్చు. ఉద్యోగులకు చూసినట్లయితే వీరికి కొంచెం బద్ధకం అనేది పెరిగే సూచనలు ఉన్నాయి. మీరు చేసేటటువంటి పనులలో కొంచెం ఏకాగ్రత తప్పుతుంది. ఇతరులు మిమ్మల్ని డిస్టర్బ్ చేసే అవకాశం ఉంటుంది. ఇతరులు అంటే మీ కొలీగ్స్ కావచ్చు, లేదా మీకు ఫోన్ కాల్స్ రావచ్చు, లేదా ఏదో ఒక విధంగా మీరు డిస్టర్బ్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఇందులో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఇక వ్యాపారుల గురించి చూసినట్లయితే గనుక వ్యాపారులకు అనుకూలంగానే కనిపిస్తూ ఉంది. కాకపోతే కొంచెం ఒత్తిడికి గురి అవుతారు. చేసే పనులు నెమ్మదిగానే సాగుతాయి. కాకపోతే చివరికి పూర్తి చేసేస్తారు. లాభాలు అంతగా ఉండవు, అలాగనే నష్టాలు కూడా ఏమీ ఉండవు. మీకు ఈరోజు 50-50గానే ఉంటుంది మీ వ్యాపారం అనేది. ఇక అదేవిధంగా పెట్టుబడుల విషయంలో కొత్తగా పెట్టుబడులు పెట్టాలి అనుకునే వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. పూర్తి పరిశీలన తర్వాతనే పెట్టుబడులు జరపండి. ఇక ఎవరైతే కొత్తగా వస్తువులు కొనాలి అంటే ఇల్లు కానీ, వాహనం కానీ, గృహం కానీ, లేదా బంగారు ఆభరణాలు కానీ ఇలా కొనుగోలు చేయాలనుకునే వాళ్లకు మీ యొక్క ఆలోచనలు నెరవేరుతాయి. ఇక గృహ నిర్మాణ పనులలో కొంచెం ఖర్చులు పెరుగుతాయి, ఆటంకాలు తొలగిపోతాయి. డబ్బుల విషయంలో ప్రతిదీ లెక్క చూసుకోవాలి. ఇక అదేవిధంగా అప్పుల విషయంలో చూసినట్లయితే మీకు రావాల్సిన డబ్బులు కొంచెం నెమ్మదిస్తాయి, కొంచెం మొండితనం అనేది జరుగుతుంది. కాకపోతే డబ్బులు అనేవి వస్తాయి, కొంచెం ఆలస్యమైనా కూడా డబ్బులు వస్తాయి, చింతించాల్సిన అవసరం లేదు. ఇక రేపటి రోజున ఈ రాశివారు జాగ్రత్తగా ఉండాల్సిన విషయాలు, ప్రయాణాలలో జాగ్రత్తగా ఉండాలి. కొత్త వ్యక్తులతో పరిచయాలు ఏర్పడతాయి, వారితో మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. అదేవిధంగా రేపటి రోజున మీరు డబ్బుల విషయంలో కూడా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతో ఉంటుంది. ఇక ఈ రాశివారు రేపటి రోజున మీకు ఉండే ఇబ్బందులు తొలగిపోయి అనుకూలవంతమైన శుభ ఫలితాలు పొందడం కోసం రేపటి రోజున లక్ష్మీ నరసింహస్వామిని పూజ చేయండి. అదేవిధంగా ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళి ఆంజనేయ స్వామిని దర్శనం చేసుకుని స్వామికి ప్రదక్షిణలు చేసుకోండి. వీలైతే శనగల ప్రసాదాన్ని పంచిపెట్టండి ఆలయంలో. ఇలా చేయడం ద్వారా ప్రతికూల పరిస్థితులన్నీ అనుకూలంగా మారే అవకాశం ఉంటుంది.
ఇక రేపటి రోజున మిగిలిన రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి అనే పూర్తి విషయాలు తెలుసుకుందాం. చివరి దాకా చూడండి, అన్ని విషయాలు తెలుస్తాయి. వృషభ రాశి. వృషభ రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే అదృష్టయోగం ఉంది. తగినంత ప్రయత్నం అవసరం. ధనలాభం ఉంటుంది. ఖర్చు అధికం అవుతుంది. స్థిరాస్తి వృద్ధి చెందుతుంది. చంచల స్వభావం రానియకుండా సకాలంలో నిర్ణయాలు తీసుకోండి. అనేక విధాలుగా మేలు జరుగుతుంది. గొప్ప కార్యాలను ప్రారంభించే శక్తి లభిస్తుంది. వివాదాలకు తావివ్వవద్దు. లక్ష్మీ స్తోత్రం చదవాలి. మిథున రాశి. మిథున రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే బుద్ధిబలంతో లక్ష్యాన్ని త్వరగా చేరుకుంటారు. అనుకున్నది సాధిస్తారు. ఆర్థిక లాభం ఉంటుంది. గొప్పవారి పరిచయం లభిస్తుంది. నచ్చిన పని దొరుకుతుంది. దేనికోసం ప్రయత్నిస్తున్నారో అది దక్కుతుంది. సాహసం వల్ల మేలు జరుగుతుంది. మొహమాటంతో ఇబ్బందులు వస్తాయి. ఉద్యోగంలో మంచి ఫలితం ఉంటుంది. ఒక శుభవార్త వింటారు. ఇష్టదైవ స్మరణ మంచిది. కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే దైవబలంతో కార్యాలు సిద్ధిస్తాయి. ఆర్థిక పరిపుష్టి కలుగుతుంది. చేస్తున్న పనులలో నైపుణ్యం ఉంటుంది. గుర్తింపు లభిస్తుంది. అధికారుల మన్ననలు పొందుతారు. బంగారు భవిష్యత్తుకు అవసరమైన ప్రయత్నాలు చేసే కాలం ఇది. క్రమంగా ఎదుగుదల ఉంటుంది. భూగృహ యోగాలు ఉంటాయి. జీవితం ఆనందంగా ముందుకు సాగుతుంది. ఇష్టదేవత దర్శనం శుభప్రదం. సింహరాశి. సింహరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఆశయం నెరవేరుతుంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో శుభ ఫలితం ఉంటుంది. ఏకాగ్రత చిత్తంతో సకాలంలో పనిచేసే అద్భుతమైన విజయం పొందుతారు. న్యాయపరమైన అంశాలలో మంచి ఫలితం ఉంటుంది. సాహసించి చేసే పనులు బంగారు భవిష్యత్తును ప్రసాదిస్తాయి. మేలు జరుగుతుంది. ఇష్టదేవత స్మరణ శాంతినిస్తుంది. కన్యరాశి. కన్యరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే నమ్మకంతో పని చెయ్యండి. కార్యాలు సిద్ధిస్తాయి. ఆపదలు తొలగుతాయి. అవసరాలకు ధనం అందుతుంది. ధైర్యం చేసి తీసుకునే నిర్ణయం మేలు చేస్తుంది. కష్టాల నుంచి బయటపడతారు. వ్యాపార అభివృద్ధి ఉంటుంది. ఉద్యోగంలో కీర్తి లభిస్తుంది. ప్రయాణాలు కలిసి వస్తాయి. మనోబలం కోసం చంద్రగ్రహ శ్లోకం చదవాలి. తులారాశి. తులారాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే అదృష్టకాలం నడుస్తోంది. ఆత్మవిశ్వాసంతో ముందుకు నడుస్తారు. ఉద్యోగ ఫలాలు శుభప్రదం. వ్యాపారంలో కలిసి వస్తుంది. ఓర్పుతో విజయాన్ని సాధిస్తారు. ఆధ్యాత్మికంగా మంచి కాలం. వాహన సౌఖ్యం ఉంటుంది. ఒక సమస్య నుంచి శాశ్వతంగా బయటపడతారు. పెద్దలను మెప్పిస్తారు. కీర్తి లభిస్తుంది. ఒక మంచి పని చేస్తారు. సూర్య ఆరాధన ఉత్తమ ఫలితాన్ని ఇస్తుంది. వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే విజయం లభిస్తుంది. తోటివారి సహకారంతో పనులు పూర్తి అవుతాయి. కొన్ని విషయాలలో సంఘర్షణాత్మకంగా అనిపిస్తుంది. పరీక్షలు తట్టుకుని లక్ష్యాన్ని చేరుతారు. విఘ్నాలను బుద్ధిబలంతో అధిగమించాలి. ప్రయత్నలోపం లేకుండా చూసుకోండి. ఒక మేలు చేకూరుతుంది. శివ ఆరాధన శుభ ఫలితాలను ఇస్తుంది.
ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే నిరంతర సాధనతో పనులు పూర్తి చేస్తారు. పూర్వపుణ్యం కాపాడుతుంది. ఆటంకాలు ఉన్నాయి. లక్ష్యం సిద్ధిస్తుంది. మొహమాటం వల్ల శ్రమ పెరుగుతుంది. ఇబ్బంది కలిగించే సంఘటనలు ఉన్నాయి. ఆర్థిక విషయాలలో జాగ్రత్త అవసరం. చంచలత్వం వల్ల అశాంతి వస్తుంది. శుభాలు జరుగుతాయి. ప్రశాంతత కోసం ఇష్టదైవాన్ని స్మరించండి. మకర రాశి. మకర రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే అదృష్టయోగం ఉంది. శ్రద్ధతో పనిచేస్తే లాభపడతారు. ఆశయం నెరవేరుతుంది. తొందర పనికిరాదు. ఇబ్బంది పెట్టేవారు ఉన్నారు. దగ్గరి వారితో విభేదించవద్దు. కొన్ని విషయాలలో కలిసి వస్తుంది. ఆర్థిక విషయాల్లో మోసపోయే ప్రమాదం ఉంది. ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. శుభవార్త వింటారు. ఇష్టదేవత ఆరాధన శక్తినిస్తుంది. కుంభరాశి. కుంభరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే అద్భుతమైన శుభయోగాలు ఉన్నాయి. మేలు చేసే సంఘటనలు చోటు చేసుకుంటాయి. నూతన మార్గాలలో సంపాదన లభిస్తుంది. వ్యాపారంలో ఉత్తమ ఫలితాలు ఉంటాయి. మీలో దాగి ఉన్న నైపుణ్యం బయటకు వస్తుంది. ప్రశాంతత లభిస్తుంది. బాధ్యతలను శ్రద్ధతో నిర్వహించి ప్రశంసలు పొందుతారు. సమస్యలు తొలగుతాయి. శివ ఆరాధన మేలు చేస్తుంది. మీనరాశి. మీనరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే అనుకున్న ఫలితం త్వరగా వస్తుంది. ఆనందంగా కాలం ముందుకు సాగుతుంది. సంతృప్తినిచ్చే విధంగా జీవితం ఉంటుంది. గృహలాభం ఉంది. కుటుంబంలోని వ్యక్తులకు ఒక మేలు జరుగుతుంది. తొందరపడి నిర్ణయాలు తీసుకోవద్దు. దగ్గరి వ్యక్తులతో విభేదించకండి. శుభవార్త వింటారు. అభివృద్ధికి అవసరమైన కొన్ని నిర్ణయాలు తీసుకుంటారు. లక్ష్మీ ధ్యానం శుభాన్నిస్తుంది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలు తెలుసుకోవడం కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.